మీరు ఆటో రిక్షా అన్నారు కాబట్టి, ఆటో రిక్షా వాళ్ళు కూడా ఈరోజు సీఎంని కలవాలనుకున్నా, డీజీపీని కలవాలనుకున్నా కలిసి తిరుగుతారట కదా! వాళ్ళకి అపాయింట్‌మెంట్ కూడా ఇస్తారట కదా!
ఇస్తారండి. ఇంకేమనంటే వాళ్ళకు తొందరగా దొరుకుతుంది.
అవునా?
ఎందుకంటే చాలా యాక్సెసిబిలిటీ ఎక్కువ అక్కడ గవర్నెన్స్.
హుహు.
అది సీఎం కానివ్వండి, వేరే ఏ మినిస్టర్ అయినా కానివ్వండి, డీజీపీ కానివ్వండి, కలవాలంటే ఒక గంట లోపల కలవచ్చు. ఏమైనా పిటిషన్ కానీ ఏమైనా కంప్లైంట్ కానీ ఇస్తే వితిన్ 2 డేస్ దానికి రెస్పాన్స్ వస్తుంది.
హుహు.
ఆఫీసర్స్ ఏమైనా కంప్లైంట్, ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన ఒక కంప్లైంట్ అయితే అది సీఎం ఆఫీస్కి వెళ్ళి అది కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్కి వస్తుంది అనుకోండి, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ 15 రోజుల లోపల ఆ కంప్లైంట్ని మేము తీరవాలి. అక్కడ సిస్టమ్ అది. కంప్లైంట్ ఎట్లా తీర్చాము, తీరవగలుగుతున్నామా లేదా అనేది అక్కడ రిపోర్ట్ ఇవ్వాలి, ఇక్కడ కంప్లైనెంట్కి మేము రిప్లై ఇవ్వాలి. కొన్ని కొన్ని కంప్లైంట్స్ మనం తీరవలేము, ఎందుకంటే అది కొన్ని సివిల్ డిస్ప్యూట్స్ ఉంటాయి. అది సివిల్ డిస్ప్యూట్ అండి, మేము చేయలేము అనే సంగతి వీళ్ళకి చెప్పాలి, ఇక్కడ రిపోర్ట్ ఇవ్వాలి. మీరు అటెండ్ చేయకుండా ఉండలేరు. So you have to do something about every complaint. ఇంకోటి యాక్సెసిబిలిటీ.
అంటే పెట్టి కేసులు కూడా చేయాలి.
చిన్న కేసెస్ అయినా కూడా ఏ విషయమైనా ఒక రిటర్న్ కంప్లైంట్ వచ్చింది, అక్కడ విపరీతమైన కంప్లైంట్స్ వస్తాయి.
అంటే పెట్టి కేసు ఎఫ్ఐఆర్ ఇష్యూ అవ్వాల్సిందే.
ఎఫ్ఐఆర్ లేదండి, FIR is a different matter.
హుహు.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మాత్రమే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు పంచాయత్ డిపార్ట్మెంట్, పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ కానీ విలేజ్ ఆఫీస్ నుంచి కానీ కంప్లైంట్ ఉండొచ్చు. సీఎం ఆఫీస్కి కంప్లైంట్ వేస్తే వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అది తీరవాలి, 15 రోజుల లోపల తీరవాలి.
అచ్చా!
సిమిలర్లీ పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన కంప్లైంట్ అయితే మేము కూడా 15 రోజుల్లో తీరవాలి. ఆ తీర్చిన కంప్లైంట్లో ఎఫ్ఐఆర్ చేయాల్సింది అయితే ఎఫ్ఐఆర్ చేయాలి, లేదు ఎఫ్ఐఆర్ చేసేది కాదు అంటే అది కాదు అని వాళ్ళకి చెప్పాలి, అక్కడ రిపోర్ట్ ఇవ్వాలి. అట్లాంటి monitoring system and governance system అనమాట. రైట్ టు ఇన్ఫర్మేషన్ కూడా చాలా advance right to information systems అక్కడ.
సార్, ఇంకొకటి, కేరళలో పబ్లిక్ అవేర్‌నెస్ ఏ విధంగా ఉంటుందానికి ఇంకొక ఎగ్జాంపుల్ అండి. వాళ్ళొక పొలిటీషియన్ గాని, లేదా ఒక ఆఫీసర్ గాని ఎక్స్‌పెండిచర్ ఎక్కువ పెట్టినా, అది నీకు వచ్చిన సాలరీ ఎంత? నీకు వచ్చిన ఇన్‌కమ్ ఎంత? నువ్వు ఎందుకు ఎక్కడి నుంచి పెడుతున్నావు అని క్వెషన్ ఇస్తారటగా, ప్రశ్నించే
ఎక్కడైనా ఉందండి. ఎందుకంటే ఒక పబ్లిక్ సర్వెంట్ అంటే, ఒక గవర్నమెంట్ సర్వెంట్ అంటే మీకు ఒక శాలరీ ఉంది, మీకు వేరే ఏమైనా ఇన్కమ్ మీ ఫ్యామిలీ ద్వారా కానీ మీ పాత ఆస్తులు కానీ అట్లాంటి వాటి నుంచి ఏమైనా రెంటల్ ఇన్కమ్స్ కానీ ఏమైనా ఉంటే మనం డిక్లేర్ చేయాలి. అయితే మన యాన్యువల్ ఇన్కమ్ ఎంత అనేది మన డిపార్ట్మెంట్కి తెలవాలి. తర్వాత లెక్క చూస్తే ఇది తేలాలి, కరెక్ట్గా కుదరాలి. అది సింపుల్, అది మ్యాటర్. ఇంతకంటే లేదు అంటే మీరు వేరే మార్గంలో సంపాదిస్తున్నారు అనేది అర్థం అనమాట, అజంప్షన్ అది. అందుకనే దాన్ని డిఏ కేసు అంటాం, డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ కేస్.
అవును.
అది పీసీ యాక్ట్.
కానీ జనరల్ పబ్లిక్ కూడా క్వెషన్ చేస్తారట కదండీ!
జనరల్ పబ్లిక్ క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదండి అక్కడ. జనరల్గా కూడా చెప్పాలంటే కరప్షన్ లెవెల్స్ తక్కువ కేరళలో. That's not because officers are great, but because the society is very vigilant అని ఒక చెప్పొచ్చు. ఎందుకంటే officers come from all over the country. Society will not tolerate corruption, first point. కొన్ని సొసైటీస్లో They tolerate corruption. ఇండియాలో కానీ కొన్ని కంట్రీస్లో కానీ. నేను యాక్చువల్గా ఒక థీసిస్ చేశాను దీంట్లో, "Social acceptance of corruption in India" అని. నేను కేంబ్రిడ్జ్లో నేను ఎంఫిల్ చేశానండి క్రిమినాలజీలో. దాంట్లో ఒక థీసిస్ చేశాను ఈ టాపిక్ మీద. సొసైటీ అనేది యాక్సెప్ట్ చేసింది అనుకోండి కరప్షన్ని, అప్పుడు కరప్షన్ పెరుగుతుంది న్యాచురల్లీ. అదే యాక్సెప్టెన్స్ తక్కువ ఉందనుకోండి, కరప్షన్ తగ్గుతుంది. ఎందుకంటే రిపోర్ట్ చేస్తారు, కంప్లైంట్ చేస్తారు.